ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడు, వారం మంగళవారం. తిథి పౌర్ణమి తెల్లవారుజామున ఆరు గంటల రెండు నిమిషాల వరకు. నక్షత్రం మృగశిర నక్షత్రం రాత్రి పది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. వర్జం లేదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు మరియు రాత్రి పది గంటల యాభై నిమిషాల నుండి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఏడు గంటల నలభై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. దూర ప్రాంతాల నుండి ఆసక్తికర సమాచారం అందుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతానానికి యత్న కార్యసిద్ధి. మేషరాశి వారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ప్రయాణాల్లో తొందరపాటు వద్దు. పనులు నెమ్మదిగా సాగుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. బంధువర్గంతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ఉద్యోగాల్లో స్థానమార్పులు ఉంటాయి. వృషభ రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఇంటా బయట ఏర్పడిన చికాకులు కొంతవరకు తొలగుతాయి. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వింటారు. సంతానానికి విద్య, ఉద్యోగ అవకాశాలు పొందే సూచన. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. కొత్త పనులకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. సోదరుల నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనల్లో తొందరపాటు వద్దు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త వల్ల మానసిక ఆనందం కలుగుతుంది. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. సింహరాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi.
బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. సంతానానికి సాంకేతిక విద్య అవకాశాలు పొందే సూచన. ఉద్యోగాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. వస్తులాభ సూచన. కన్యా రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. మిత్రులతో ఏర్పడిన కలహాలు పరిష్కరించుకుంటారు. పనులు నెమ్మదిగా సాగుతాయి. భూముల క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు ఆర్జిస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. తులారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. నూతన మిత్రులు పరిచయమై కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగాల్లో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. నూతన వస్తు సేకరణ. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. ఆర్థిక లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. శ్రమకు తగిన ఫలితం కష్టమే. పనుల్లో జాప్యం జరిగినా పూర్తి చేస్తారు. ఉద్యోగాల్లో ఎదురైన ఒత్తిడులు తొలగుతాయి. జీవిత భాగస్వామి నుండి ఆస్తిలాభం పొందుతారు. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు. అనుకోని అతిథులను కలిసి కీలక సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. కుంభరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. తండ్రి తరపు వారి నుండి ధనలాభం పొందుతారు. భూముల క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు ఆర్జిస్తారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. Meena Rasi వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.